మైపాడు సముద్రంలో మునిగి ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. కానీ ముందస్తు చర్యలు ఎక్కడని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇటీవల జరిగిన మరణాల సంఖ్య చూస్తే ఇట్టే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చని స్థానికులు అంటున్నారు. కానీ ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఇక్కడ ముందస్తు చర్యలు తీసుకున్న పాపాన పోలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి శని ఆదివారాల్లో మైపాడు బీచ్ కిక్కిరిసిపోతుంది. అంతేకాకుండా పండుగ సమయాలలో ఇంకొంచెం ఎక్కువ మంది బీచ్ కు వస్తారు. అందులో చిన్న పెద్ద తారతమ్యం ఉండదు. కోలాహలంగా సముద్రంలో స్నానం చేసి ఇళ్లకు వెళ్తుంటారు. అలాంటి వారికి రక్షణ కరువైంది. ఏ రోజు మైపాడు సముద్రం ప్రాంతంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసిన పాపాన పోలేదని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. దాంతో మైపాడు బీచ్ ప్రాంతంలో ఎక్కువ మంది మృత్యువాత పడుతున్నారు. ఈ యొక్క మరణాల సంఖ్య తగ్గించే దిశగా అధికారులు, ప్రజలు, ప్రతినిధులు కానీ ఎప్పుడు ప్రయత్నం చేసిన పాపాన పోలేదని స్థానికులు అంటున్నారు. నిన్న కూడా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే ముగ్గురు విద్యార్థులు ఉత్త పుణ్యానికి మరణించారు. అదే పోలీసు యంత్రాంగం చర్యలుగానే తీసుకుని ఉంటే ఈ రోజు మూడు కుటుంబాల్లో విషాదం చోటు చేసుకుని ఉండేది కాదని ప్రజలు అంటున్నారు. ఏదేమైనా పోలీసు యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, కలెక్టర్, సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని మైపాడు బీచ్లో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి అన్యాయంగా మృత్యువాతకు గురవుతున్న ప్రాణాలను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒకటిన్నర ఒకటి నలభై ప్రాంతంలో మైపాడు బీచ్లో స్నానానికి ఈత కొట్టడానికి వచ్చినటువంటి సందర్శకుల్లో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదివేటువంటి ముగ్గురు పిల్లలు ప్రమాదవశాత్తు నీళ్ళలో మునిగిపోవటం, చనిపోవటం జరిగింది. అక్కడికక్కడే మా పోలీస్ సిబ్బంది ఇందుకూరుపేట నుండి, అదేవిధంగా మెరైన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చనిపోయిన పిల్లల్ని శరీరాలని బయటికి తీసుకొని వచ్చి తర్వాత వెరిఫై చేసి వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు పిల్లలు కూడా నెల్లూరు నగరం కోటమిట్ట ప్రాంతానికి చెందిన పిల్లలుగా తెలిసింది. వాళ్ళ కుటుంబ సభ్యులంతా వచ్చున్నారు. ఈ అదర్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఆ పిల్లల మృతదేహాలను అప్పగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి మరియు హెచ్చరిక. ఇటీవల వచ్చిన తుఫాను సందర్భంగా సముద్ర మట్టంలో అన్ఈవెన్ సర్ఫేస్, ఎగుడు దిగుడుగా గుంటలు మిట్టలుగా ఉంది. ఎవరు కూడా సముద్ర స్నానానికనో సరదాగా ఈత కొట్టడానికనో సముద్రంలోకి దిగవద్దని చెప్పి ఇక్కడ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించి మా సూచనలు పాటించమని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు నుంచి మైపాడు వచ్చే దారిలో ఈ మధ్యకాలంలో బైకులో విపరీతమైన వేగంతో రావడం గమనించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. ప్రజలు, ముఖ్యంగా పెద్దలు పిల్లలకి బైకులు ఇచ్చి పంపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ఇవ్వాలి. మితిమీరిన వేగంతో పోకుండా ఉండేలాగా మీ పిల్లలకి మీరు వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పోలీసుకు దొరికితే ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులకు కూడా పిలిపించి సీరియస్గా కౌన్సిల్ చేయడం జరుగుతుంది.